టీమిండియా యంగ్ టీమ్ టీ20లో సత్తా చాటింది. సౌత్ ఆఫ్రికా మీద జరిగిన 4 టీ20 సిరీస్లో భాగంగా టీమిండియా 3-1 తేడాతో సిరీస్ని కైవసం చేసుకోవడమే కాకుండా చివరి మ్యాచ్లో 135 పరుగుల భారీ రన్స్ తేడాతో విజయం సాధించింది. సౌత్ ఆఫ్రికా మీద ఇంతటి భారీ మార్జిన్తో విజయం సాధించిన ఏకైక జట్టుగా టీమిండియా చరిత్రలోకి ఎక్కింది. టీ20లో సెంచరీ చేసే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే 120 బంతులు మాత్రమే ఉంటుంది కాబట్టి ఒక బ్యాట్స్మెన్ సెంచరీ చేస్తే మరో బ్యాట్స్మెన్ సెంచరీ చేయడం అనేది చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. కానీ ఈరోజు మ్యాచ్లో మాత్రం తిలక్ వర్మ మరియు సంజు శాంసన్ సత్తా చాటారు. ఇరు బ్యాటర్లు కూడా శతక్ కొట్టారు. ఇటు బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో టీమిండియాని ఎదుర్కోవడంలో సౌత్ ఆఫ్రికా ఏ విభాగంలో కూడా ముందంజలోకి రాలేకపోయింది. కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయింది. టీమిండియా 280 పైగా పరుగులు చేస్తే సౌత్ ఆఫ్రికా 145 పరుగులు మాత్రమే చేయగలిగింది. టీమిండియా బ్యాటర్లు సౌత్ ఆఫ్రికా బౌలర్లకి చుక్కలు చూపిస్తే సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు మాత్రం టీమిండియా బౌలర్ల ముందు చేతులెత్తేశారు. టీమిండియా బ్యాటర్లు ఈ సిరీస్లో చాలా కన్సిస్టెన్సీగా బ్యాటింగ్ చేస్తున్నారని, అందులోనూ ముఖ్యంగా తిలక్ వర్మ ప్రతి మ్యాచ్లో కూడా చాలా అద్భుతంగా ఆడుతున్నాడని, టీ20లో హిట్టింగ్ చేసే క్రమంలో ఎక్కువగా ప్లేయర్లు అవుట్ అవుతూ ఉంటారు. కానీ తిలక్ వర్మ మాత్రం దానికి అతీతంగా చాలా అద్భుతంగా ఆడుతున్నాడు. హిట్టింగ్ చేస్తూనే వికెట్ కాపాడుకుంటూ చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నాడని వెస్టిండీస్ మాజీ క్రికెట్ ప్లేయర్ క్రిస్ గేల్ అభిప్రాయపడ్డాడు. టీమిండియా టీ20లో చాలా అద్భుతమైన టీం అని, వన్డేలు మరియు టెస్టులు ఎలా ఉన్నా టీ20లో భారత్ని ఓడించడం కష్టమని అభిప్రాయపడ్డాడు.